హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇంగ్లీష్ రెండు గ్రామర్లు ఉన్నాయి కదా, ఆ రెండు గ్రామర్లు ఏంటేంటో, తర్వాత మ్యాథ్స్ అనేది టెక్స్ట్ బుక్ గ్రామరా లేకపోతే జనరల్ గ్రామరా అనేది ఈరోజు మీకు ఒక క్లారిఫై ఇస్తాను. ఆల్రెడీ ముందు వీడియోలో నేను ఇదంతా చెప్పాను, కానీ వీడియో పూర్తిగా చూడకుండా మళ్ళీ కాల్ చేసి అడుగుతున్నారు. సో మీకు ఆల్రెడీ చెప్తాను కదా ఫ్రెండ్స్, నేను కూడా ప్రిపేర్ అవుతున్నానని. సో మీరు అలా కాల్స్ చేస్తూ ఉంటే నేను ఎలా ప్రిపేర్ అవుతాను చెప్పండి. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఏ ఏ డౌట్ ఉన్నా సరే నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా? ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఈ pdf పెట్టాను కదా ఫ్రెండ్స్. ఈ pdf ఏంటంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రతి లెసన్ వెనకాల, అంటే ప్రతి లెసన్ వెనకాల వొకాబులరీ నుంచి స్టార్ట్ అయిన గ్రామర్ మొత్తం నేను థర్డ్ నుంచి టెన్త్ వరకు టాపిక్ వైజ్ ప్రిపేర్ చేసిన నోట్స్ పెట్టాను ఫస్ట్. తర్వాత ఏం పెట్టానంటే ఇది ఉంది కదా జనరల్ గ్రామర్, అంటే చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయినా సరే గ్రామటికల్గా అన్నీ ఫాలో అయ్యి ఫాలో అయ్యే వాళ్ళు ఉండరు. ఎందుకంటే నార్మల్గా మనం చదివేటప్పుడు వేరు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఆన్సర్ చేయడం వేరు. సో అలా అని చెప్పి తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా యూజ్ అయ్యే విధంగా, ఎందుకంటే బయట మెటీరియల్స్ అనేవి ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ నేను ఈ ప్రిపేర్ చేశాను కదా టెక్స్ట్ బుక్ గ్రామర్, ఇది కూడా మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఉండదు. సో అందుకని చెప్పి తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉన్న జనరల్ గ్రామర్ ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే డిఎస్సికైనా ఉపయోగపడుతుంది, అదర్ ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది, తర్వాత తెలంగాణ వాళ్ళకైనా సరే ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది జనరల్ గ్రామర్ కాబట్టి చాలా వరకు తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా డౌట్ వచ్చినా సరే, ఇప్పుడు ఎవరినైనా అడిగినా సరే చెప్పడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ టైం కాబట్టి అందరికందరూ బిజీగా చదువుకుంటూ ఉంటారు. సో నీ డౌట్లు క్లారిఫై చేయడానికి వాళ్ళ దగ్గర టైం ఉండకపోవచ్చు. సో అలా అని చెప్పి ఇక్కడ ప్రతిదీ తెలుగులో ఉన్నప్పుడు మనం ఇంకెవరిని అడగకుండా ఇందులోనే వెంటనే డైరెక్ట్నే మన డౌట్ క్లియర్ అయిపోతుంది. సో మనం చదివింది ఫస్ట్ నుంచి తెలుగు కాబట్టి సడన్గా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఉందంటే కొంచెం కొంచెం దగ్గర మనకు టెర్మినాలజీ అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రతిదీ C B S E syllabus. So English medium చదివిన వాళ్ళు కూడా టెర్మినాలజీ చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు సపోజ్ ఇది ఎలా ఉంటుందంటే నేను శాంపిల్ చూపిస్తాను, ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చూపించాను. ప్రతిదీ తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇది చూడండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే నౌన్ అంటే ఏంటి, నౌన్ అనేది వ్యక్తులు, వస్తువులు, ప్రాంతాలు మరియు జంతువుల పేర్లు తెలియజేస్తాయి. ఇలా క్లియర్గా ఉన్నప్పుడు మీకు ఈజీగా అర్థమైపోద్ది కదా. సో ఆ తర్వాత నౌన్లో types, proper noun, common noun, collective noun ఇలా ఉంటాయి. ప్రాపర్ నౌన్ అంటే చూడండి తెలుగు ఎక్స్ప్లెయిన్, ప్రాపర్ నౌన్ అనేవి పర్టికులర్ పర్సన్స్ అండ్ ప్లేసెస్ యొక్క నేమ్స్ని తెలియజేస్తాయి. ఇలా ప్రతిదీ కూడా తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఇదంతా కూడా. ఇప్పుడు సపోజ్ వాయిస్ అంటే చాలామందికి కష్టంగా ఫీల్ అవుతారు. టెన్సెస్ చూడండి ఎలా అంత క్లియర్గా ఉన్నాయి ప్రతిదీ తెలుగులోని. చూడండి present continuous, past continue tense ఇక్కడ ఉంది చూడండి. గతంలో జరుగుతూ ఉన్న ఒక పని మరొక కంప్లీట్ అయిన పని ఉపయోగిస్తూ ప్రజెంట్ సంబంధం లేకపోతే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ వాటికి ఇవేం చేయరు, when, while, at this time, ఇవి ఇవనేవి పాస్ట్ కంటిన్యూ టెన్స్కి కీవర్డ్స్. ఆ కీవర్డ్స్ ఉన్నా లేకపోయినా సరే ఇట్లా ఉన్నాయి కదా, వెర్బ్ని బట్టి లేకపోతే ఈ కీవర్డ్ని బట్టి మనం ఈజీగా టెన్స్ అనేది గుర్తుపట్టవచ్చు. సో ఇలా ప్రతిదీ తెలుగులో ఉంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇది ఒక డిఎస్సికే కాదు, మీకు తర్వాత కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. ఎందుకంటే రేపు పొద్దున్న మీకు జాబ్ వచ్చిన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా సరే ఇది లైఫ్ లాంగ్ మీకు ఉపయోగపడుతుంది. ప్రతిదీ కూడా తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఉండడం వల్ల మీకు ఈజీగా అర్థమవుతుంది, ఎవరికైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, వాయిస్ అంటే చాలా మందికి కొంచెం కష్టంగా ఫీల్ అవ్వచ్చు. సో దానిలో చాలా రాంగ్ పేడేవచ్చు. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా క్లియర్గా ఉంది. వాయిస్ అనగా వెర్బకు ఉన్న క్యారెక్టర్ని తెలియజేస్తుంది వాయిస్ అనేది. సో తెలుగులో వాయిస్ అంటే ఏంటంటే కర్తరి వాక్యం, కర్మణీయ వాక్యం అంటారు చూడండి, అది active voice, passive voice. So ఇలా ప్రతిదీ కూడా ఫస్ట్ రూల్ చూడండి, వాయిస్ యాక్టివ్ వాయిస్ నుంచి పాసివ్ వాయిస్లోకి మార్చడానికి ఎలా ఉంది, యాక్టివ్ వాయిస్ నుంచి పాసివ్ వాయిస్లోకి మార్చే క్రమంలో ఇచ్చిన సబ్జెక్టు ఆబ్జెక్టివ్గా మారాలి మరియు ఇచ్చిన ఆబ్జెక్ట్ సబ్జెక్టివ్గా మారాలని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, రాజు ఈట్స్ స్వీట్స్ అని ఉంది. ఇక్కడ ఇది యాక్టివ్ వాయిస్. పాసివ్ వాయిస్లో ఎలా మారింది, స్వీట్స్ are అంటే ఇక్కడ ఈట్స్ అనేది ఏంటి, ప్రెజెంట్ టెన్స్ సంబంధించింది. సో వెర్బ్ అనేది ప్రెజెంట్ టెన్స్ సంబంధించింది కాబట్టి ఇక్కడ స్వీట్స్ అనేది ఏంటి, ఫ్లోరల్. ఫ్లోరల్ కాబట్టి ఏ వెర్బ్ రావాలి, ఫ్లోరల్ వెర్బ్ రావాలి. సో ఫ్లోరల్ సబ్జెక్ట్ ఉంటే ఫ్లోరల్ వెర్బ్ రావాలి, అంటే ఫ్లోరల్ సబ్జెక్ట్ కాబట్టి ఆర్ వచ్చింది. తర్వాత ఎప్పుడైనా సరే యాక్టివ్ వాయిస్ నుంచి పాసివ్ వాయిస్లో మార్చినప్పుడు వెర్బ్ అనేది వి త్రీగా మారుతుంది. అప్పుడు V ten eaten by Raju. ఇలా ఫస్ట్ రూల్ ఇది. సెకండ్ రూల్ చూడండి, ప్రతిదీ కూడా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇదంతా ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ చూడండి, యాక్టివ్ వాయిస్లో ఉన్న మెయిన్ వెర్బ్ పాసివ్ వాయిస్లో మార్చడం వి త్రీగా మారాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, సో ప్రతిదీ కూడా మారుతుంది. తర్వాత చూడండి, పాసివ్ వాయిస్లో ఉన్న వి త్రీ తర్వాత ఖచ్చితంగా ప్రిపోజిషన్ బై వాడాలి. అంటే కొన్ని చోట్ల అక్కడ వెర్బ్ని బట్టి బై అనే కాదు, ఇన్ను విత్ ఇలా రావచ్చు. సో ఎక్కువైతే బై అనేది యూజ్ అవుతుంది. ఇది థర్డ్ రూల్. ఫోర్త్ రూల్ చూడండి, యాక్టివ్ వాయిస్ నుంచి పాసివ్ వాయిస్లోకి మార్చినప్పుడు టెన్స్ మారవు, మార్చే క్రమంలో టెన్సెస్ మారవు. టెన్సెస్ మారినప్పటికీ సూటబుల్ ఆక్సిలరీ వెర్బ్స్ వాడాలి. అంటే యాక్చువల్లీ టెన్సెస్ మారవు, కానీ మారినప్పుడు ఈ సూటబుల్ వెర్బ్స్ అనేవి వాడాలని చెప్తున్నారు. ఇలా ప్రతి రూలు కూడా ఎలా ఉంటుందంటే తెలుగులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది, మనకు ప్రతిదీ కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది. అవి వాయిస్కి సంబంధించి ఇది మీకు ఇప్పుడే కాదు చెప్తున్నాను కదా, లైఫ్ లాంగ్ మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్పీచ్, డైరెక్ట్ స్పీచ్ అనగా ఎగ్జాక్ట్ వర్డ్స్ ఆఫ్ స్పీకర్ని తెలియజేస్తాయి. డైరెక్ట్ స్పీచ్ ఎల్లప్పుడూ కొటేషన్స్లో వాడాలి. ఇలా ప్రతిదీ కూడా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉన్నప్పుడు మీకు ఇంకా వేరే వాళ్ళు అడిగి అవకాశం ఉండదు కదా, మీరే అన్నీ క్లారిఫై చేసుకుంటారు. ఇది జనరల్ గ్రామర్కి సంబంధించింది. ఇంతకుముందు పెట్టింది నేను టెక్స్ట్ బుక్ గ్రామర్. ఎప్పుడైనా సరే మీరు టెక్స్ట్ బుక్ గ్రామర్ చదవాలంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్ గ్రామర్లో నేను టాపిక్ వైజ్ పెట్టాను కదా, టెన్సెస్ అనే టాపిక్ మీరు చదవాలంటే జనరల్ గ్రామర్లో టెన్సెస్ టాపిక్ మొత్తం మీరు కంప్లీట్ చేసిన తర్వాత టెక్స్ట్ బుక్ గ్రామర్ చదవాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ గ్రామర్ మీరు ఫస్టే చదివారనుకోండి, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. టెక్స్ట్ బుక్ ఏది గ్రామర్ ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే ఇది డిఎస్సి కాబట్టి ప్రతిదీ టెక్స్ట్ బుక్ బేస్ అయి ఉంటుంది కాబట్టి టెక్స్ట్ బుక్లో ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి టెక్స్ట్ బుక్ గ్రామర్ చదవాలంటున్నాను. కానీ టెక్స్ట్ బుక్ గ్రామర్ చదవాలంటే ఖచ్చితంగా మీరు ముందు జనరల్ గ్రామర్ చదివి ఉండాలి. సో ఆ జనరల్ గ్రామర్ ఇప్పుడు బయట మెటీరియల్ ప్రతిదీ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఇలా నేను తెలుగులో ప్రిపేర్ చేసి చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఇంగ్లీష్ అర్థం కాదు కాబట్టి, ఎందుకంటే నేను తెలుగు మీడియం స్టూడెంట్సే, ఇవన్నీ చేసుకున్న తర్వాతే ఇప్పుడు నేను ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇంగ్లీష్ చేయగలుగుతున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. సో ఏదైనా సరే మనకు కష్టపడితేనే వస్తుంది, ఏది కష్టపడకుండా రాదు. సో ఇప్పుడు ఇలా చెప్పగలుగుతున్నానంటే నేను ఎంత కష్టపడుతున్నాను మీరే ఆలోచించుకోండి. సో ఆల్రెడీ నేను రాశాను, మీకు ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను రాసుకున్న నోట్స్ పర్సనల్ నోట్స్ మీకు పెడుతున్నాను. ఇది జనరల్ గ్రామర్ సంబంధించి. ఇది ఎప్పటికైనా చెప్తున్నాను కదా, రేపు పొద్దున మీ టీచర్స్ అయ్యి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా సరే ఇది ఉపయోగపడుతుంది మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే. చూడండి, క్వశ్చన్ ట్యాగ్కి సంబంధించి రూల్స్ ప్రతిదీ కూడా రూల్స్ ఉంటుంది, ఏది ఎలా మారుతుందో అన్నీ కూడా. క్వశ్చన్ ట్యాగ్ అనే కాదు, ఇక్కడ నేను ఇండెక్స్లో ఏమేమి చూపించాను అవన్నీ కూడా చాలా వరకు తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను జనరల్ గ్రామర్ కూడా ఆల్రెడీ మెటీరియల్ చాలామంది తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఒకవేళ తీసుకున్నా తీసుకోకపోయినా ఇదైతే మీకు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి జనరల్ గ్రామర్ చెప్పాను. ఇక్కడ ఇండెక్స్లో ఏ ఆర్డర్లో ఉన్నాయో ఇక్కడ నేను పెట్టిన pdfలో కూడా అదే ఆర్డర్లో ఉంటుంది మొత్తం. సో ఇక్కడ ఇండెక్స్లో ఉన్న టాపిక్స్ మొత్తం ఉంటాయి. తర్వాత లెటర్ రైటింగ్ సంబంధించి లెటర్ రైటింగ్ కానీ, తర్వాత ఆటో బయోగ్రఫీ కానీ, ఆటోబయోగ్రఫీ కానీ ఇవన్నీ కూడా మెథడాలజీలో భాగంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది జనరల్ గ్రామరు. తర్వాత ఇది text book grammar. Text book చూడండి, ప్రతిదీ కూడా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఉంటుంది. ఇది మీకు అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా జనరల్ గ్రామర్ చూడాలి. సో జనరల్ గ్రామర్ అనేది తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే నేను ప్రిపేర్ చేసిన నోట్స్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో తర్వాత మ్యాథ్స్ మ్యాథ్స్ అనేది నేను టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ రాస్తానని చెప్పాను కదా. ఇప్పుడు పెట్టింది అయితే నేను టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కాదు ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను. వీడియో పూర్తిగా చూడకుండా కాల్ చేసి అది టెక్స్ట్ బుక్ మ్యాథ్సా లేకపోతే జనరల్ మ్యాథ్స్ అని చాలామంది అడుగుతున్నారు. మీరు కాల్ చేస్తే నేను అటెండ్ చేయలేను, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, చాలా బిజీ. ఓ పక్క ఈ రాసుకుంటూ తర్వాత క్లాసులు చెప్పుకుంటూ తర్వాత చదవాలంటే నాకు చాలా కష్టమైపోతుంది. ఇంకా టెట్కి ఫార్టీ డేసే టైం ఉంది. సో నేను ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఆల్రెడీ రాసినంత వరకు నేను ఆపేసి ఆ రాసిన pdfలు మాత్రమే మీకు సెండ్ చేస్తాను. ఈ మ్యాథ్స్ అనేది జనరల్ మ్యాథ్స్. తర్వాత నేను టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ రాస్తానని చెప్పాను కదా, అది రాస్తాను కానీ టైం పడుతుంది. సో ఇదైతే జనరల్ మ్యాథ్స్. చాలామంది మ్యాథ్స్ వెనకబడి ఉన్నారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఎలా అంటే కొంచెం కష్టంగా ఫీల్ అవ్వచ్చు. సో నేను టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కావాలంటే కొంచెం టైం పట్టవచ్చు, అందుకని చెప్పి నేను ప్రిపేర్ అవుతున్న జనరల్ మ్యాథ్స్ బుక్ ఇది ఏపీ వాళ్ళకే కాదు, టీ తెలంగాణ వాళ్ళకి యూజ్ అవుతుంది. తర్వాత ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా యూజ్ అవుతుంది. నేను షార్ట్ వీడియోలు చేస్తుంటాను కదా, అవన్నీ కూడా ఈ నోట్స్లో ఈ నోట్స్లో చూసి పెట్టినవే. షార్ట్ వీడియోలు అన్నీ కూడా మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, ప్రతిదీ కూడా షార్ట్ ట్రిక్స్ చెప్తుంటాను కదా, అన్నీ కూడా నేను ఇప్పుడు జనరల్ మ్యాథ్స్ సంబంధించి నోట్స్లో ప్రిపేర్ అయినవే. సో ఇవి ఇండెక్స్ ఇండెక్స్లో ఉన్నట్టు మొత్తం ఉంటాయి. ఇది జనరల్ మ్యాథ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇది జనరల్ మ్యాథ్స్ సంబంధించి ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. ఎగ్జాంపుల్కి సాతాలు చూడండి, నేను ప్రతిరోజు షార్ట్ వీడియోలో చెప్తుంటాను కదా, ఆ లెక్కలన్నీ కూడా ఇందులో చాలా అంటే ఎలా ఉంటాయంటే ప్రతిదీ కూడా మనకు టైం అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా ఈజీగా చేసే విధంగా, అంటే తక్కువ టైంలో షార్ట్ ట్రిక్ ఉపయోగించి చేసే విధంగా ఉంటుంది. ఒరిజినల్ నార్మల్ మెథడ్ ఉంటుంది, దాని పక్కన సెకండ్ మెథడ్ అంటే షార్ట్ కట్గా చేసే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక ఉద్యోగ జీతం ఇరవై శాతం పెంచిన తర్వాత సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అయింది. పెంచక ముందు అతని జీతం ఎంత అనేది నార్మల్ ప్రాసెస్లో చేస్తే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో అతని జీతం ఎప్పుడైనా సరే సాధారణ మనం వందతో పోల్చుకోవాలి. ఇక్కడ ప్రతిదీ కూడా ఉంటుంది.
దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది చూడండి. శాతం అనగా వందకి అని అర్థం. అంటే శాతం వంద హారంగా గల భిన్నాలు శాతాలు అంటారు. శాతం భిన్నంగా మార్చాలంటే దాన్ని వంద చే గుణించాలి. ఇదంతా ముందు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, తర్వాత ఆ చదివిన తర్వాత ఇది నేర్చుకుంటే. ఇప్పుడు ఆ ఉద్యోగ జీతం వంద శాతం అనుకున్నాం అనుకోండి, అతను ఎంత పెంచారు? ఇరవై శాతం పెంచారు. అంటే వంద ప్లస్ ఇరవై ఎంత? వన్ ట్వంటీ. వన్ ట్వంటీ పెంచాక అతని జీతం ఎంత? ఏడు వేల రెండు వందలు అయింది. అంటే పెంచక ముందు అంటే వంద శాతం ఎంత అని అడుగుతున్నారు. సో అప్పుడు ఇది ఎలా ఇలా క్రాస్ ఇంటూ చేసి ఇలా డివైడెడ్ బై అంటే hundred into seven thousand two hundred by one twenty చేస్తే ఈజీగా ఆన్సర్ వచ్చేస్తుంది. ఇలా ప్రతిదీ కూడా షార్ట్ ట్రిక్ నేను ప్రతిరోజు షార్ట్ వీడియోలో పెట్టి ఈ సమస్య ఈ బుక్లో సమస్య చూడండి. తర్వాత లాభ నష్టాలు చూడండి ఎంత ఈజీగా ప్రతిదానికి కూడా ఇలా మనం షార్ట్ కట్లో చేసే విధంగా ఉంటాయి. అందుకని చెప్పి చాలామంది నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇబ్బంది పడతారు కదా అని చెప్పి నేను నేను ప్రిపేర్ అవుతున్న నోట్స్ పెట్టాను. ఇది కావాలంటే మీరు తీసుకోండి. ఒకవేళ టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కావాలంటే దానికి కొంచెం టైం పడుతుంది. ఈ టెట్కి టైం ఇంకా లేదు కాబట్టి ఈ నోట్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది నాన్ మ్యాథ్స్ వాళ్ళకనే కాదు, నార్మల్గా చదివే వాళ్ళు కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అన్నీ షార్ట్ కట్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, కొన్న వేల కొన్న వేల సమానం అయినప్పుడు రెండు అంటే రెండు వస్తువులు కొంటారు కదా, అప్పుడు కొన్న వేల సమానం అయినప్పుడు ఎక్స్ లాభం ఎక్స్ నష్టం అయితే అక్కడ లాభమా నష్టమా అని అడుగుతారు కదా ఆప్షన్లో. అక్కడ ఏంటి లాభం కానీ నష్టం కానీ ఉండదు, అంటే ఏది ఉండదని ఆన్సర్లో ఉంటుంది. సో అది ఆన్సర్ పెట్టాలి. అలా కాకుండా అమ్మిన వేల సమానం అయినప్పుడు ఎక్స్ లాభం ఎక్స్ ఎక్స్ నష్టం వచ్చినప్పుడు అంటే సేమ్ నెంబర్, ఇప్పుడు టెన్ పర్సెంట్ లాభం టెన్ పర్సెంట్ నష్టం వచ్చినప్పుడు అప్పుడు మనం ఈ ఫార్ములా యూజ్ చేసి ఈజీగా కడేయచ్చు. అలా కాకుండా నార్మల్ ప్రాసెస్ వచ్చి చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. డిస్కౌంట్ చూడండి సింపుల్గా ప్రతిదీ కూడా సింపుల్గా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇది పెట్టడం జరిగింది. ఇవి చాలా వరకు ఈ సమస్య ఏంటంటే మనకి ప్రీవియస్గా బిట్లు ఉంటాయి కదా టెట్ డిఎస్సి వాటికి సంబంధించి కూడా చాలా వరకు రాసి ఉంటాయి. ఇది చూడండి దత్తాంశ విలువలు ఇవన్నీ కూడా ప్రీవియస్ బిట్లు చాలా వరకు రాసి ఉంటాయి. అన్నీ లేకపోయినా కొంతవరకు మోడల్ అంటే ఒక దానికి సంబంధించి ఒక మోడల్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి లాస్ట్ టైము టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎన్నిసార్లు వచ్చాయి ఈ సమ్స్ అవి కూడా ఉంటాయి ప్రతిదీ. అందుకని చెప్పి నోట్స్ పెట్టడం జరిగింది. నోట్స్ కావాలంటే తీసుకోండి. ఇది చెప్తున్నాను కదా జనరల్ గ్రామర్ జనరల్ మ్యాథ్స్ సంబంధించింది, జనరల్ మ్యాథ్స్ సంబంధించిన టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కావాలంటే టైం పడుతుంది. నేను ప్రిపేర్ అవ్వకుండా రాయడం వల్ల నాకు తెలిసి అది ఒక వన్ మంత్ టైం పట్టవచ్చు. సో ఇది తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇది జనరల్ మ్యాథ్స్ సంబంధించి. తర్వాత జనరల్ ఇంగ్లీష్ చెప్పాను కదా, ఇంగ్లీష్ అనేది రెండు ఉన్నాయి. ఇంగ్లీష్ అనేది రెండు ఉన్నాయని చెప్పాను కదా, ఒక టెక్స్ట్ బుక్ గ్రామరు, ఒకటేమో జనరల్ గ్రామరు. చెప్తున్నాను కదా, తెలుగు జనరల్ గ్రామర్ అనేది తెలుగు తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది చాలా వరకు. ఇది general maths, text book maths ఇంకా పెట్టలేదు. సో ఇవి కావాలంటే మీరు తీసుకోవచ్చు. మళ్ళీ నా దగ్గర ఉన్న PDFs అన్నీ ఒకసారి చెప్పేస్తున్నాను. టెక్స్ట్ బుక్స్ అయితే ఏం రాసానంటే థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది ఓల్డ్ సిలబస్.
First psychology and pedagogy. Psychology and pedagogy చాలామంది అడిగారు కదా, సో చాలామంది అడుగుతున్నారంటే ఫాస్ట్గా రాశాను. అక్కడక్కడ మీకు ఏదైనా అంటే నా రైటింగ్ నాకే కదా అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఎక్కడన్నా చిన్నది అర్థం కాకపోతే అది ఫోటో తీసి ఇది ఏంటి మేడం అని చెప్తే నేను అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సైకాలజీ అండ్ పెడగాగి రెండు కలిపి వన్ ఎయిటీ రూపీస్. తర్వాత Telugu English text book grammar third నుంచి టెన్త్ వరకు text book grammar topic wise Telugu ఏమో వన్ ట్వంటీ రూపీస్, ఇంగ్లీష్ ఏమో hundred rupees. E V S third fourth fifth forty rupees. Science sixth seventh eighth ninety five rupees. Telugu method sixty rupees. English method and literature ninety rupees. Try method try method అంటే తెలుసు కదా, సైన్స్ ఇంగ్లీషు మ్యాథ్స్ ఈ మూడిట్లు కలిపి try method అంటారు. ఈ మూడు కలిపి one fifty rupees. Social sixth class thirty five rupees, seventh class ఏమో forty five rupees. English general grammar ఏమో వన్ సిక్స్టీ రూపీస్, maths ఏమో వన్ సెవెంటీ రూపీస్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ప్రతిసారి అది చెప్తున్నాను, ఇది ఒక సబ్జెక్ట్ కాకుండా ఒకటి కంటే ఎక్కువ పీడిఎఫ్లు తీసుకోవాలనుకున్నప్పుడు వాటన్నిటికీ ఒకేసారి అమౌంట్ సెండ్ చేసి ఏ ఏ సబ్జెక్టులు చేశారో అది కిందన పెట్టేస్తే నేను మనీ చూసి చెక్ చేసుకుని మీకు pdf సెండ్ చేస్తాను. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒకటి కంటే ఎక్కువ తీసుకున్నా సరే ఒక్కో సబ్జెక్ట్కి చేస్తున్నారు. అలా చేయడం వల్ల ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయి మొన్న ఫోర్ డేస్ నుంచి కూడా ఫెయిల్ అయిపోతుంది, అది మీకు కూడా తెలుసు. సో ఒకేసారి అన్ని సబ్జెక్టులు కలిపి చేసేసి కిందన ఏ ఏ సబ్జెక్టులు చేశారో పెట్టేస్తే నేను చూసి చెక్ చేసుకొని మీకు pdf సెండ్ చేస్తాను. సో ఒకేసారి చేయడం వల్ల ఒక ట్రాన్సాక్షన్ అవుతుంది. అలా కాకుండా సింగిల్ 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 సింగిల్గా చేయడం వల్ల అన్ని ట్రాన్సాక్షన్ అయితే మళ్ళీ ఫెయిల్ అయిపోయి మీరు కొత్తగా ఏదైనా తీసుకోవాలనుకున్నా సరే మీకు కుదరదు. సో మీరు మనీ సెండ్ చేయలేకపోతే నేను pdf పంపించడానికి అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పీడిఎఫ్లో ఏం కావాలన్నా ఎన్ని కావాలన్నా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six నెంబర్కి PhonePe or Google Pay or Paytm దేనికన్నా సరే మీరు మనీ పంపించవచ్చు. సో మనీ పంపించిన తర్వాత ట్రాన్సాక్షన్ ఐడి కనిపించేలా, అంటే డేటు టైము ట్రాన్సాక్షన్ ఐడి ఈ మూడు కనిపించేలా స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టి మీరు ఏ ఏ సబ్జెక్టులు చేశారో ఆ సబ్జెక్ట్ కూడా పెడితే నేను మనీ చూసి చెక్ చేసుకొని మీకు pdf పంపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఇంకోటి అకాడమీ బుక్స్లో ఈ మెథడ్స్ ఒకటి సైకాలజీ ఒకటి రాశారని అడుగుతున్నారు. సైకాలజీ ఒకటి, Telugu method, English method, try method ఉంది కదా, ఇవి ఈ నాలుగు కూడా నేను ఎలా రాశానంటే నేను అప్పుడు ఆన్లైన్లో కోర్ కోర్స్ కొనుక్కున్నానని చెప్పాను కదా, అప్పుడు ఆన్లైన్లో ఆ సార్ చెప్పిన నోట్స్, తర్వాత టూ త్రీ పబ్లికేషన్స్, ఈ నాలుగు ఈ మూడు కలిపి నేను పక్కన పెట్టుకొని ఒక దాంట్లో మిస్ అయింది వేరే దాంట్లో ఉంటుంది కదా అని చెప్పి మొత్తానికి లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ మెథడాలజీకి సంబంధించి నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను. సో అకాడమీ బుక్స్ అయితే నాకు దొరకలేదు మెయిన్. సో దొరకలేదు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక దాంట్లో మిస్ అయినా వేరే దాంట్లో ఉంటుంది కదా అని చెప్పి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఏదన్నా మిస్ అయితే మనం ఎలాగో ప్రాక్టీస్ టెస్ట్లు అయ్యి రాస్తాం కాబట్టి కొత్తగా ఏదన్నా బిట్ ఉంటే ఓహో ఇది కూడా ఉందని చెప్పి మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మెథడాలజీలు అనేవి సిక్స్ మార్క్స్ కోసం, ఎందుకంటే సిక్స్టీన్ టు నైన్టీన్ ట్వంటీనో ఇచ్చారు. సో అన్ని సెమ్ వన్ సెమ్ టూ అని చెప్పి చాలా ఎక్కువ పుస్తకాలు ఉన్నాయి. ఉంటే ఓకే గుడ్ చదువుకోండి. ఒకవేళ లేని వాళ్ళు అయితే దాని గురించి టెన్షన్ పడిపోకుండా మీకు నచ్చిన ఏదో ఒక మెటీరియల్ కానీ నేను రాసిన pdf కానీ తీసుకొని చదవండి. ఎందుకంటే మెథడాలజీ అనేది ప్రతి సబ్జెక్ట్లో సిక్స్ మార్క్స్ మాత్రమే. మనం ఎప్పుడన్నా సరే ఎక్కువ మార్క్స్ మీద ఫోకస్ చేయాలి. సో మిగతా కంటెంట్ అయితే తెలుగు, ఇంగ్లీష్, తర్వాత సైన్స్, సోషల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్లోనే రాశాను. మెథడాలజీ ఒకటి, సైకాలజీ ఒకటి ఇలా టూ త్రీ పబ్లికేషన్ సంబంధించి ఒక దగ్గర పెట్టుకొని నోట్స్ రెడీ చేయడం జరిగింది. ఎక్కడైనా మీకు నేను రాసిన వర్డ్ కానీ సెంటెన్స్ కానీ అర్థం కాకపోతే మీరు నాకు ఫోటో తీసి పెడితే నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కూడా కాల్స్ చేయకండి. నేను కూడా చదువుకుని కరెక్ట్గా ఫార్టీ డేస్ ఉంది. నేను టూ డేస్ బ్యాక్ వరకు ఇవి రాస్తూనే ఉన్నాను. కరెక్ట్గా ఫార్టీ డేస్ మాత్రమే పెట్టుకున్నాను టెట్కి చదవడానికి. సో ఈ ఫార్టీ డేస్లో మీరు మళ్ళీ నాకు కాల్ చేసి అడిగితే నేను అసలు ఏ టైం చేయలేను. మీరు ఏదన్నా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను. సో PDFలు కావాలనుకుంటే కొత్తగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ పెట్టి కన్ఫర్మ్ చేసుకొని మీరు తీసుకోండి. లేకపోతే మీరు కాల్ చేస్తే మాత్రం నేను అసలు అటెంప్ట్ చేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి చెప్తున్నాను కదా, psychology and pedagogy one eighty rupees, Telugu one twenty rupees, hundred English hundred rupees, E V S forty rupees, science ఏమో ninety five rupees, Telugu method ఏమో sixty rupees, English method and literature ఏమో ninety rupees, try method ఏమో one fifty rupees, social thirty five, social for seventh class forty five, English grammar one sixty, maths one seventy. Number చెప్తున్నాను double seven zero two four three one three two six. ఈ నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే నేను మీకు pdf అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఆల్ the best.